హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈ వీడియోలో వచ్చేసి Jahnavi fashions నుంచి రమ్య గారు షేర్ చేస్తున్నటువంటి beautiful half saris, crop tops and long frocks డ్రెస్సెస్ని చూస్తున్నాము. ఇవన్నీ కూడా కస్టమైజేషన్ చేసినవండి. మంచి క్వాలిటీ మెటీరియల్తోనే చేశారు. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న nine zero five two zero four eight seven double one అనే నెంబర్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో మీకు ఇవన్నీ దొరుకుతాయండి. తను హైదరాబాద్ గాజుల రామారంలో ఉంటారు. సో ఇంటి దగ్గర నుంచి ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ చేయించారు. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తున్నారండి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇచ్చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం వెస్ట్రన్ లుక్ ఉండేవి కానీ ఈ విధంగా ట్రెడిషనల్ లుక్ ఉండే లాంగ్ ఫ్రాక్స్ కావచ్చు, హాఫ్ సారీస్, ఇలా డిజైనర్ లుక్తో ఉండే ఆర్గాన్జా క్రాప్ టాప్స్, ఇలా చాలా వెరైటీస్ అయితే ఇచ్చారండి. తనైతే చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చూడండి, చాలా పెద్ద ఫ్లేర్ ఇచ్చారు. ప్రతి ఒక్క దానికి కూడా మంచి మంచి స్లీవ్స్ డిజైన్స్ అవి ఇచ్చారు. అన్నిటికీ ఒకే మోడల్ అలా కాకుండా ఇంటి దగ్గర నుంచి సేల్ కాబట్టి the best ప్రైస్లోనే ఇస్తున్నారు. తను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. చూడండి, మీకు ఇంకేదైనా కొత్తగా కస్టమైజేషన్ కావాలి అన్నా కూడా తన దగ్గర నుంచి మీరు తీసుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉంటే క్లియర్ పిక్చర్ కావాలన్నా తను ఇస్తారండి. వీడియోలో అయితే చాలా నీట్గా ఉంది. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా జెన్యూన్గా కొనుక్కునే వాళ్ళకి ఇవ్వగలరండి. రమ్య గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వెరైటీస్ చూస్తూ మాట్లాడుకుందాం పదండి ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి ఆర్గాన్జా అండి. ఆల్ ఓవర్ మీకు థ్రెడ్ డిజైన్ వర్క్ వస్తుంది. Light green and dark green combination. Blouse hands వచ్చేసి ఎల్బో వస్తాయి. అండ్ దీని గేరా కూడా మీకు ఫోర్ మీటర్స్ ఉంటుంది. దీనికి మీకు దుప్పటా కావాలంటే ఆర్గాన్జా మిర్రర్ వర్క్ది సెట్ చేసి ఇస్తాము. దీని price three hundred dupatta price. లేదు అంటే మీకు టూ థౌజండ్కి లెహెంగా వస్తుంది. ఓవరాల్గా two thousand three hundred, without dupatta అయితే టూ థౌజండ్. ఇది వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ అండి. మంచి baby pink colour combination. Colour combination అయితే చాలా బాగుంటుంది పార్టీ వేర్కి కానీ దేనికైనా సరే. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా డిజైన్ వస్తుంది బార్డర్ తోటి. అండ్ ఈ ఈ నెక్ కూడా బ్లౌజ్ది మీకు ఓన్లీ నెట్ వస్తుంది, లైనింగ్ రాదు. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్. ఇది వచ్చేసి లోటస్ డిజైన్ వచ్చిందండి, పైతానీ బార్డర్ వస్తుంది. గేరా వచ్చేసి ప్రతిదానికి కూడా ఫోర్ మీటర్స్ ఉంటుంది. జస్ట్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలన్నా కూడా మీకు మీటర్కే ఫోర్ హండ్రెడ్ అలా కాస్ట్ పడుతుంది. అండ్ మీకు విత్ స్టిచ్చింగ్తో కలిపి టూ థౌజండ్కి ఇస్తున్నాం, అంటే క్లియరెన్స్ సేల్లో. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్.
ఇది వచ్చేసి ఆర్గాన్జా అండి, షిబోరి టైప్ వస్తుంది, బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో ఉంటాయి. ప్రతి దానికి కూడా గేరా ఫోర్ మీటర్స్ వస్తుంది. లోపల క్రేప్ అండ్ కాటన్ లైనింగ్ ఉంటుంది. ఇందాక చూపించిన పైతానీ బోర్డర్లోనే ఇంకో కలర్ కాంబినేషన్ ఎల్లో కలర్ అండి. నెక్ కూడా మీకు ఇలా కట్ వర్క్ డిజైన్ వస్తుంది, ఎల్బో హ్యాండ్స్ వస్తాయి, పైతానీ బార్డర్ ఉంటుంది. గేరా ఫోర్ మీటర్స్ ఉంటుంది. ఒకవేళ మీకు దీనికి దుప్పటా కావాలన్నా సెట్ చేసి ఇస్తాం కలంకారీది. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ దుప్పటా ప్రైస్. టోటల్గా అంటే two thousand five hundred only without dupatta మీకు టూ థౌజండ్. ఇది వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ అండి, విత్ దుప్పటా ఉంటుంది. గేరా మీకు ఫోర్ మీటర్స్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు బుట్ట హ్యాండ్స్ వస్తాయి వితౌట్ లైనింగ్, కింద ఇట్లా రఫుల్ వచ్చింది. అండ్ దుప్పటా కూడా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్. ఇది వచ్చేసి పైథాన్ ఇది వచ్చేసి ఆర్గాన్జా అండి, పికాక్ అండ్ ఎలిఫెంట్ బార్డర్ వచ్చింది. మంచి బ్లూ కలర్ కాంబినేషన్. మొత్తం ఆల్ ఓవర్ మీకు గోల్డెన్ జరీ బుటాస్ వచ్చాయి. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. ఇది వచ్చేసి జూట్ ఫ్యాబ్రిక్ అండి, కలంకారీ ప్రింట్ వస్తుంది, మెహందీ కలర్ అండ్ పింక్ కాంబినేషన్లో. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో వస్తాయి, బార్డర్ వచ్చింది హ్యాండ్స్కి పింక్ కలర్. దీనికి కూడా గేరా ఫోర్ మీటర్స్ ఉంటుంది, ప్రైస్ ఫైవ్ హండ్రెడ్. ఇది వచ్చేసి జార్జెట్ అండి, మొత్తం పాండా డిజైన్ వచ్చింది. గేరా మీకు ఫోర్ మీటర్స్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్.
ఇది వచ్చేసి బెనారస్ అండి. యోక్ పార్ట్ వచ్చేసి ఇలా కొంచెం ఎక్కువ వర్క్ డిజైన్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో అన్ని క్లియర్ చేసేసుకోవడానికి మేము చాలా తక్కువ ప్రైజెస్కి ఇచ్చేస్తున్నాము. కంటిన్యూ చేస్తాం. ఇచ్చేవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో లెహెంగాస్ చూపిస్తానండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ ఆర్గాన్జాలో అంబ్రెలా కట్ వచ్చింది. కింద మీకు వైర్ పీకో వస్తుంది. గేరా అప్ టు సెవెన్ మీటర్స్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా రఫుల్ హ్యాండ్స్ వస్తాయి, వీ నెక్ వచ్చి. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది వచ్చేసి క్రష్డ్ ఫ్యాబ్రిక్ అండి. కింద మీకు కలంకారీ డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మీకు మొత్తం ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇవన్నీ కూడా మీరు ఫ్యాబ్రిక్ తీసి కుట్టించుకుంటే త్రీ థౌజండ్ అలా కాస్ట్ అవుతుందండి ఓన్లీ ఫ్యాబ్రిక్కే. మేము జస్ట్ క్లియరెన్స్ సేల్లో మీకు అన్నీ కూడా చాలా తక్కువ ప్రైజెస్కి ఇచ్చేస్తున్నాము. ఇది వచ్చేసి ఆర్గాన్జా అండి. సీక్వెన్స్ వచ్చింది, రోజెస్ రోజెస్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. గేరా మీకు ప్రతిదానికి కూడా ఫోర్ మీటర్స్ గేరా పక్కా ఉంటుందండి. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ ఆర్గాన్జా అండి. సిల్వర్ బోర్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ మీకు పేపర్ మిర్రర్స్ వచ్చినాయి డిజైన్. అండ్ బ్లౌజ్కి కూడా మీకు పోట్లీ బటన్స్తో డిజైన్ చేసాము. హ్యాండ్స్ ఎల్బో ఉంటాయి, పోట్లీ బటన్స్ వస్తాయి వాటికి కూడా. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. గేరా ఫోర్ మీటర్స్. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. సీక్వెన్స్ వర్క్ వచ్చి ఎంబ్రాయిడరీ డిజైన్ కూడా వచ్చింది. అండ్ గేరా మీకు ఫోర్ మీటర్స్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తాయి ఎల్బో వరకు. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఇది వచ్చేసి సాఫ్ట్ ఆర్గాన్జా అండి, pink colour, all over floral print వచ్చింది. పింక్ అండ్ సీ గ్రీన్ కలర్లో కాంబినేషన్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. ప్రతిదానికి కూడా మీకు ఫోర్ మీటర్స్ గేరా వస్తుంది. ఇది వచ్చేసి బెనారస్ పట్టు అండి, బాందిని డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. పోట్లీ పోట్లీ బటన్స్తో డిజైన్ చేసాము. దీనిది వచ్చేసి త్రీ మీటర్స్ గేరా ఉంటుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్. వేసుకుంటే చాలా యూనిక్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడా. అండ్ దీనికి దుప్పటా కావాలి అంటే సెట్ చేసి ఇస్తాము. దుప్పటాకి ఫోర్ హండ్రెడ్ ఎక్స్ట్రా. ఆర్గాన్జాలో ఎల్లో కలర్ అండి, ఫ్లవర్స్ వచ్చినాయి మొత్తం కూడా ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ వస్తాయి. హల్దీస్కి వాటికి బాగుంటుంది. హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. గేరా వచ్చేసి ఫోర్ మీటర్స్ ఉంటుంది. ఇది వచ్చేసి ఆర్గాన్జా అండి, ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది, జిగ్జాగ్ డిజైన్, ఎంబ్రాయిడరీ వర్క్తో జిగ్జాగ్ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ వితౌట్ లైనింగ్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. చూపించేవన్నీ కూడా టూ థౌజండ్ రేంజ్లో లెహెంగాస్ అండి. ఫస్ట్ వచ్చేసి వైలెట్ కలర్లో చూద్దాము, organza fabric, violet and red colour combination. And blouse hands మీకు ఎల్బో వరకు వస్తాయి. దీని గేరా వచ్చేసి ఫోర్ మీటర్స్ ఉంటుంది. దీని ప్రైస్ టూ థౌజండ్. ఇప్పుడు చూపించేవన్నీ కూడా మీకు టూ థౌజండ్ రేంజ్లోనే ఉంటాయి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. Same potli buttons and elbow hands వస్తాయి వితౌట్ లైనింగ్. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. వీటన్నిటికీ కూడా గేరా ఫోర్. ఇది ఇంకో కలర్ కాంబినేషన్ అండి, వైన్ కలర్ వస్తుంది అండ్ పోట్లీ బటన్ డిజైన్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో వస్తాయి వితౌట్ లైనింగ్. ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్.
అందులోనే ఇంకో కలర్ కాంబినేషన్ అండి, బ్రౌన్ కలర్. ప్రతిదానికి కూడా పోట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో ఉంటాయి వితౌట్ లైనింగ్. ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. ఇది వచ్చేసి జార్జెట్ అండి. మీకు ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర పోట్లీ బటన్స్ వచ్చాయి. హ్యాండ్స్ ఎల్బో ఉంటాయి. గేరా మీకు ఫోర్ మీటర్స్ వస్తుంది. ఇందులో మీకు కలర్స్ అండ్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఏదైనా సరే ఫైవ్ హండ్రెడ్. ఇది వచ్చేసి వైట్ అండి, georgette plain white, full hands వస్తాయి. అండ్ యోక్ పార్ట్ కూడా మీకు ఇలా పోట్లీ బటన్స్ వచ్చినాయి. ఇది కూడా మీకు సెవెన్ టు ఎయిట్ మీటర్స్ గేరా ఉంటుంది. కింద మీకు వైర్ పీకో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఏ ఫ్రాక్ అయినా సరే ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇది వచ్చేసి georgette fabric, black and red combination. పైన కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి డబల్ లేయర్ రఫుల్ వస్తున్నాయి. గేరా మీకు ఫోర్ మీటర్స్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. ఇది వచ్చేసి ఆర్గాన్జానే అండి. ఆర్గాన్జాలో ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. అంబ్రెలా కట్ వస్తుంది. దీనికి కూడా same seven to eight meters గేరా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ అండి. ఆల్ ఓవర్ మీకు ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి అండ్ చిప్ డిజైన్ కూడా వచ్చింది. అంబ్రెలా కట్. దీనికి కూడా మీకు వైర్ పీకో ఉంటుంది అండ్ ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ అండి. మీకు ఇలా సీక్వెన్స్ లో స్క్వేర్స్ వచ్చినాయి. దీనికి కూడా మీకు అంబ్రెలా కట్, వైర్ పీకో ఉంటుంది. గేరా సెవెన్ టు ఎయిట్ మీటర్స్ వస్తుంది అండ్ లైనింగ్ లేకుండా హ్యాండ్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ అండి. అంబ్రెలా కట్ వస్తుంది. కింద మీరు చూస్తే వైర్ పీకో వస్తుంది. అంతా ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. డ్రెస్ ఫుల్గా మీకు ఇలా ఉంటుంది. ఇప్పుడు చూపించేవన్నీ ప్రైజెస్ కూడా థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి జార్జెట్ అండి. అంబ్రెలా ఫ్రాక్ వస్తుంది. కింద మీకు వైర్ పీకో ఉంటుంది. All over black. Hands వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. గేరా మీకు సెవెన్ టు ఎయిట్ మీటర్స్ గేరా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి ఎల్లో కలర్ ఫ్లోరల్ ప్రింట్ అండి. ఆర్గాన్జా ఫ్యాబ్రిక్. హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తాయి. అంబ్రెలా కట్ వస్తుంది. మీకు సెవెన్ టు ఎయిట్ మీటర్స్ గేరా ఉంటుంది. కింద మీకు వైర్ పీకో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్.